Hi hello welcome back to my channel Sindhu collection. Sindhu కలెక్షన్స్లో ప్రీవియస్ వీడియోస్ కూడా ఉంటాయి. ఏదైనా ఐటమ్ నచ్చితే మాత్రం స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ అయితే చేయండి. వాట్సాప్ నెంబర్ డిస్క్రిప్షన్లో అయితే ఉంటుంది. వాట్సాప్ త్రూ ద్వారా అయితే ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసుకోవాలి. మినిమం 500 రూపీస్ బిల్ చేయాలి. 60 రూపీస్ షిప్పింగ్ ఛార్జెస్ అయితే పడుతుందండి. ఇది వచ్చేసి చాలా బాగుంటుంది. ఇప్పుడైతే వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. ఫస్ట్ టైం ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్లయితే ప్రీవియస్ వీడియోలో కూడా లాకెట్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి. అండ్ పర్ల్స్ కూడా మళ్ళీ కూడా రీస్టాక్ అయితే అయ్యాయండి. సైజెస్ వైజ్ అయితే ఫాస్ట్గా అయితే బుక్ చేసుకోండి. 3 mm and 6 mm, 8 mm, 10 mm అయితే అవైలబుల్ ఉందండి. 4 mm ఆల్రెడీ ఆల్మోస్ట్ అయితే సోల్డ్ అయ్యింది. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం ప్రీవియస్ వీడియోలో పర్ల్స్ ఉన్నాయి, నాకు సైజ్ వైజ్ పెట్టేసేయండి. మర్చిపోకుండా సింధు కలెక్షన్కి అయితే లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మీరు సపోర్ట్ చేస్తే మంచి రీజనబుల్ ప్రైస్లో అయితే వస్తుంది. అండ్ పర్ల్స్ కాస్ట్ వచ్చేసి కూడా నేను గ్రూప్లో అయితే యాడ్ చేశానండి. ఇవి వచ్చేసి మంచి క్రిస్టల్స్ అండి. క్రిస్టల్స్, ఇవి స్టోన్ బీడ్స్ అండి. స్టోన్ బీడ్స్ మీరు క్వాలిటీ కూడా చూడండి, క్వాలిటీ కూడా చాలా బాగుంటుంది. స్టోన్స్ అనమాట. ఇక 8 mm ఉంటుంది. 8 mm స్టోన్స్ చాలా బాగుంటుంది. కలర్ కూడా మీరు చూడండి, ఇక్కడ బ్లాక్ వచ్చింది, ఇటు కటింగ్ కూడా డిఫరెంట్గా వచ్చింది అనమాట. ఇలా షైనింగ్ అయితే అవుతుందండి. ఇది సపరేట్ లైన్ అండి. దీనికి ఎక్స్ట్రా బీడ్స్ అయితే వచ్చేసాయి. ఇది ఇలానే ఇచ్చేస్తామండి. ఇవి 2 లైన్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి. మీరు వన్ లైన్ వేసుకొని ఏదైనా లాకెట్ వేసుకున్నా కూడా బాగుంటుంది. బ్లాక్ అండి, బ్లాక్లోనే షైనింగ్ అయితే ఇలా వస్తుందన్నమాట. చాలా బాగుంటుంది. ఇవి అయితే 2 లైన్స్ అయితే అవైలబుల్ ఉన్నాయండి. ఇందులో అస్సలు స్టాక్ అయితే రావట్లేదు. అండ్ 2 లైన్స్ అయితే ఉంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే బుక్ చేసుకోండి. 240 రూపీస్ సింగిల్ లైన్ అండి. యాక్చువల్గా 290 పడుతుంది. 2 లైన్సే ఉన్నాయండి. ఎవరికైనా నచ్చితే మాత్రం స్క్రీన్ షాట్ ఇలా తీసుకోండి. 240 రూపీస్ అండి. లెంత్ వచ్చేసి కూడా మీకు 12 ఇంచెస్ లెంత్ అయితే ఉంటుందండి. ఇలా వైర్కి వచ్చేస్తుంది. స్టోన్ బీడ్స్ అనమాట. స్టోన్ బీడ్స్ 15 ఇంచెస్ లెంత్ ఉందండి. 15 ఇంచెస్ లెంత్ ఉంది. 240 రూపీస్ అండి. మీరు గోల్డ్లో అయినా సరే చుట్టించుకోవచ్చు అండి. ఫస్ట్ క్వాలిటీ క్రిస్టల్ బీడ్స్ అనమాట. క్రిస్టల్ స్టోన్ బీడ్స్ అండి. ఇవన్నీ స్టోన్, ప్లాస్టిక్ కాదు, స్టోన్ బీడ్స్ అండి. ఇవి నట్స్ అండి. మైక్రో గోల్డ్ పాలిష్. ఇవి వచ్చేసి స్పిన్నర్స్ మధ్యలో వేస్తారు, నట్స్ అనమాట. క్వాలిటీ కూడా ఇలా ఉంటుందండి. ఇలా కటింగ్స్ వస్తాయి. చిన్న సైజ్ ఉంటుందండి, 2 mm. స్పిన్నర్స్ మధ్యలో వేస్తారండి. నిన్నటి వీడియోలో స్పిన్నర్స్ కూడా సేమ్ మీకు ఇంతకుముందు ప్రీవియస్ వీడియోలో ఉంటుంది. ఆఫర్ సేల్లోనే పెట్టామండి స్పిన్నర్స్. కావాలి అనుకున్న వాళ్ళు ఫాస్ట్గా బుక్ చేసుకోండి. ఇవి నట్స్ అండి. నట్స్ మీకు సింగిల్ లైన్ 90 రూపీస్ వస్తుందండి. సింగిల్ లైన్ వస్తుంది, సింగిల్ బంచ్ 90 రూపీస్ వస్తుందండి. కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ అయితే పెట్టేసేయండి.
ఇవి వచ్చేసి మేకింగ్ చేసి వస్తుందండి. మేకింగ్ చేసి ఇలానే వస్తుందన్నమాట. మీకు పింక్, గ్రీన్, వైట్తోనైతే వస్తుందండి. 2 3 లైన్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి. మీకు లెంత్ వచ్చేసి లెంత్ 16 ఇంచెస్ లెంత్ అయితే ఉందండి. 16 ఇంచెస్ లెంత్ అయితే ఉంది. చాలా బాగుంటుందండి. ఇవి అయితే ఇలా వస్తాయి. మీకు 3 లైన్స్ అయినా సరే తీసుకోవచ్చు. మీరు 2 లైన్స్ అయినా సరే తీసుకొని కూడా మేక్ చేసుకోవచ్చు. అండ్ 1 లైన్ కావాలన్నా కూడా తీసుకోవచ్చు అండి. ఇందులో గ్రీన్ ఒకటి కూడా అవైలబుల్ ఉంది. గ్రీన్ వచ్చేసి సింగిల్ లైన్ అయితే అవైలబుల్ ఉందండి. మీకోసం ఇది 85 రూపీస్కే ఇస్తున్నాను. కావాలనుకున్న వాళ్ళు బుక్ చేసుకోండి. ఇంతకుముందు 95 రూపీస్ సేల్ చేసాము, 85కే ఇస్తున్నానండి. మిస్ చేసుకోకుండా బుక్ చేసుకోండి. బ్యాక్ సైడ్ మీరు హుక్ కానీ థ్రెడ్ కానీ వేసుకోవచ్చు అండి. జస్ట్ మీరు హుక్ అయినా సరే థ్రెడ్ అయినా సరే వేసుకొని ఏదైనా లాకెట్ అయినా సరే వేసుకోవచ్చు అండి. లేదు అనుకుంటే సింపుల్గా మీరు ఇలా కూడా వేసుకోవచ్చు అండి బీడ్స్. కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ పెట్టేసేయండి. లిమిటెడ్ స్టాక్ ఉంది. ఇవి వచ్చేసి మొనాలిసా బీడ్స్ అండి. Mona Lisa beads ఇది ఇంతకుముందు కూడా చూపించాను. బ్రోచరు సింగిల్ పీస్ అయితే అవైలబుల్ ఉందండి. మీరు మిడిల్ బ్రోచర్ లాగా అయినా సరే మేక్ చేసుకోవచ్చండి. మీకు సైడ్కి వెళ్ళి ఇలా ఉన్నాయండి, ఇలా ఉన్నాయి. అండ్ చౌకర్ లాగా కూడా మేక్ చేసుకోవచ్చండి. ఇలా వస్తుంది, పికాక్ పైన వస్తుంది అనమాట. డిజైన్ అంతా ఇలా ఉంటుంది. సీజర్ స్టోను అండ్ మీకు నక్షి గోల్డ్ పాలిషింగ్లో వస్తుందండి. క్వాలిటీ కూడా చాలా బాగుంటుంది. లేదు అనుకుంటే మీరు సైడ్ బ్రోచర్ లాగా కూడా యూజ్ చేసుకోవచ్చండి. ఇలా అయినా సరే యూజ్ చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. 350 రూపీస్ అండి. సింగిల్ పీస్ అయితే అవైలబుల్ ఉంది. 370 సేల్ చేసామండి. 350 రూపీస్ కావాలనుకున్న వాళ్ళు బుక్ చేసుకోండి. చాలా బాగుంటుందండి. మిడిల్ బ్రోచర్ లాగా కూడా, చౌకర్ లాగా కూడా యూజ్ చేసుకోవచ్చు. నిన్నటి వీడియోలో రౌండ్ షేప్ ఇయర్ రింగ్స్ చూపించాను చూడండి. వాటికి మీరు ఏవైనా సరే ఇలాంటి పిస్తా గ్రీన్, లైట్ గ్రీన్ కలర్వి వేసుకొని కూడా ఇయర్ రింగ్స్ పెట్టుకోవచ్చు, చాలా బాగుంటుంది. ఇది ఒకటి కూడా అవైలబుల్ ఉందండి. ఇందులో మీకు light pink colour and green colour అయితే వచ్చిందండి. ఇది మీరు చౌకర్ లాగా యూస్ చేసుకోవచ్చు. బేబీ పింక్ లేదు, జస్ట్ నేను దీనికి పెట్టి చూపిస్తానండి. కలర్ ఈ కలర్ అని అనుకోకండి, జస్ట్ చూడండి శాంపుల్ కోసము. అంటే మీకు బిగ్ సైజ్ వస్తుంది, ఇలా వస్తుందండి. చౌకర్ లాగైనా సరే మేక్ చేసుకోవచ్చు. లేదు అని అనుకుంటే మీరు సైడ్ బ్రోచర్ లాగా కూడా యూస్ చేసుకోవచ్చు అండి. ఇలా కూడా యూస్ చేసుకోవచ్చు. ఇలా వద్దు అని మీరు అనుకుంటే మిడిల్ బ్రోచర్ లాగా కూడా మిడిల్ చౌకర్ లాగా కూడా యూస్ చేసుకోవచ్చు అండి.
ఇలా మీరు మిడిల్లో లాస్ట్లో సీజర్ బీడ్స్తోని వస్తుంది కదా, అలా కూడా బ్రోచర్ లాగా యూస్ చేయవచ్చండి. కిందికి హ్యాంగ్ చేసుకోవచ్చు, కిందికి హ్యాంగ్ చేసుకోవచ్చు అండి. ఇంకా మీకు ఏవైనా ఇప్పుడు కింద ఇక్కడ హోల్స్ ఉన్నాయి కదండి, ఇక్కడ హోల్స్ ఇచ్చారు కదా, ఇందులో నుండి మీరు వీటికి ఏవైనా సరే కిందికి ఇలా హ్యాంగ్ చేసుకొని కూడా వేసుకోవచ్చు. అర్థమైందండి? పైన కూడా హోల్స్ ఉన్నాయి, చౌకర్ లాగా యూస్ చేసుకోవచ్చు, సైడ్ బ్రోచర్ లాగా యూస్ చేసుకోవచ్చు, అండ్ మిడిల్ బ్రోచర్ లాగా యూస్ చేసుకొని కిందికి కూడా హ్యాంగ్ చేసుకోవచ్చు అండి. బీడ్స్ ఇలా వస్తుందండి. అండ్ మీకు సీజర్ స్టోన్తో అయితే వచ్చింది. చాలా మంచి లుక్ అయితే ఉందండి. మ్యాట్ పాలిషింగ్లో వచ్చింది. క్వాలిటీ కూడా చాలా చాలా బాగుందండి. ఇలా వస్తుంది. బ్యాక్ సైడ్ డీ హుక్ కానీ ఏది కానీ లేదండి. మీకు ఇలా వస్తుంది. గాడ్ మోటివ్ లేదండి. ఇయర్ రింగ్స్ కూడా చాలా బాగా ఇచ్చారు చూడండి. పైన అయితే ఆప్షన్ ఇవ్వలేదు వీటికి. మీరు సైడ్ బ్రోచర్ లాకెట్ బ్రోచర్ లాగా యూస్ చేసుకోవడానికి కూడా సైడ్కి అయితే ఇవ్వలేదండి. మీకు ఇక్కడ చూడండి, స్క్రూ అనేది మిడిల్లో ఇచ్చారు చూడండి. మరి మీకు పైన ఇవ్వకుండా ఇక్కడ ఇచ్చారు. చాలా బాగుంది. ఇందులో 2 కలర్స్ అయితే అవైలబుల్ ఉన్నాయండి. Green and light baby pink colour అయితే అవైలబుల్ ఉందండి. నచ్చిన వాళ్ళు మాత్రం వెంటనే బుక్ చేసుకోండి. 670 రూపీస్ అండి. 670 రూపీస్ పడుతుంది. ఎవరికి ఏ కలర్ కావాలన్నా కూడా స్క్రీన్ షాట్ పెట్టండి. ఇది 750 రూపీస్ అండి. నచ్చిన వాళ్ళు ఉంటే ఫాస్ట్గా లేట్ చేయకుండా బుక్ చేసుకోండి. 2 కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. చాలా బాగుంటుందండి. లైట్ గ్రీన్, పింక్ అయినా గ్రీన్ అయినా 2 కలర్స్ చాలా బాగుంటుందండి మేక్ చేసుకున్న తర్వాత. ఇందులో కూడా గ్రీన్ అయితే అవైలబుల్ ఉందండి. నేను జస్ట్ మీకు చూపిస్తున్నాను, నచ్చితేనే బుక్ చేసుకోండి. ఇందులో ఇంతకుముందు వేరే కలర్ చూపించాం కదా, ఇందులో గ్రీన్ కలర్ కూడా అవైలబుల్ ఉందండి. గ్రీన్ కలర్ అవైలబుల్ ఉంది. ఇయర్ రింగ్స్ కూడా చాలా బాగా ఇచ్చారు చూడండి, చాలా బాగా ఇచ్చారు. చాలా బాగుంది ఐటమ్ అయితే. 330 రూపీసా ఎంతనో ఉందండి. ప్రీవియస్ వీడియోలో అయితే ఉంటుందండి కాస్ట్. ప్రీవియస్ వీడియోలో ఉంది. చిన్న చౌకర్ లాగా యూస్ చేసుకోవచ్చు, లేదు అనుకుంటే మనకు మిడిల్ లాకెట్ లాగా కూడా యూస్ చేసుకోవచ్చు. అండ్ సీజర్ స్టోన్ వైట్ స్టోన్తోనైతే వచ్చిందండి. ఇయర్ రింగ్స్ కూడా చాలా బాగా ఇచ్చారు.
బ్యాక్ సైడ్ డి హుక్ ఏమీ లేదండి. క్వాలిటీ కూడా ఇలా ఉంటుందండి. స్పిన్నర్స్కైనా మేక్ చేసుకోవచ్చండి. 350 390 ఉందండి కాస్ట్. ప్రీవియస్ వీడియోలో ఉంది, చెక్ చేసుకొని బుక్ చేసుకోండి. ఇది కూడా బ్యూటిఫుల్ పెండెంట్ సెట్ అండి, చాలా బాగుంది. దీనికైతే ఎలాంటి మేకింగ్ అయితే ఏమీ లేదండి, టోటల్గా మేక్ చేసే వచ్చింది. చాలా బాగుంటుందండి. ఇది వచ్చేసి పికాక్ ఇచ్చేసారండి, మధ్యలో గ్రీన్ కలర్ ఇచ్చేసారు. ఇయర్ రింగ్స్ కూడా చూడండి, మనకి పెట్టుకుంటే నిండుగా ఉంటుంది. మీకు స్క్రూ కూడా మీకు మిడిల్లో ఇచ్చారండి, కొంచెము మరీ పైనకి ఇవ్వకుండా మిడిల్లో ఇచ్చేసారు. క్వాలిటీ కూడా చాలా బాగుందండి. కింద హ్యాంగ్ చేసుకొని మరీ వచ్చింది. ఇలా మ్యాంగో బీడ్స్తోనైతే మేకింగ్ చేసి అయితే వచ్చిందండి, చాలా బాగుంది ఇయర్ రింగ్స్ అయితే. అండ్ లాకెట్ కూడా చాలా బాగుంది చూడండి. బ్యాక్ సైడ్ అయితే డీ హుక్ అయితే ఏమి ఇవ్వలేదండి, సైడ్కి అయితే ఇలా స్క్రూస్ అయితే ఇచ్చేసారు. మీరు ఏ బీడ్స్కైనా సరే మేకింగ్ చేసుకోవచ్చు అండి. ఇలాంటి బీడ్స్కైనా సరే మేకింగ్ చేసుకోవచ్చు. లేదు అనుకుంటే కట్టుతీగతో కూడా నక్షి బాల్స్తో కూడా మేక్ చేసుకోవచ్చు అండి. నక్షి బాల్తో అయినా సరే మేక్ చేసుకోవచ్చు. కావాలి అనుకున్న వాళ్ళైతే ఫాస్ట్గా తీసేసుకోండి, ఎందుకంటే ఇది అండ్ మీకు విక్టోరియా పాలిషింగ్లో వస్తుందండి. పెండెంట్ అయితే విక్టోరియా పెండెంట్ అంటారు. ఇది క్వాలిటీ వచ్చేసి ఇది మేక్ చేసుకున్న తర్వాత సూపర్గా ఉంటుందండి. కావాలనుకున్న వాళ్ళు బుక్ చేసుకోండి. 560 రూపీస్ అండి, 560 రూపీస్. చాలా బాగుంటుంది ఐటమ్ అయితే. 2 కలర్స్ అయితే అవైలబుల్ ఉందండి. టమాటో రెడ్ అంటే రెడ్, గ్రీన్ అంటే గ్రీన్ అండి. 2 కలర్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి. నిన్నటి వీడియోలోది ఇవి సింగిల్ పీస్ అయితే అవైలబుల్ ఉందండి. ఎవరికైనా నచ్చితే మాత్రం వెంటనే బుక్ చేసుకోండి. పికాక్ పెండెంట్ అండి, చాలా బాగుంటుంది. బ్యాక్ సైడ్ డీ హుక్ ఉంటుంది, పైన కూడా ఇలా హోల్స్ అయితే ఇచ్చేసారు. ఇయర్ రింగ్స్ కూడా చాలా బాగున్నాయండి, చాలా బాగా ఇచ్చారు. ఇది లాస్ట్ పీస్ ఉందండి. వైట్ అండ్ పింక్లో వస్తుంది, గోల్డ్ పాలిష్లో వస్తుందండి. సింగిల్ పేర్ అయితే అవైలబుల్ ఉంది. పెండెంట్ సెట్ అయితే లేట్ చేయకుండా బుక్ చేసుకోండి. బిగ్ సైజ్ వస్తుందండి, చాలా బిగ్ సైజ్ ఉంటుంది. ఇయర్ రింగ్స్ కూడా చాలా బిగ్ సైజ్ ఉన్నాయి. ఇంకా ఎవరైనా మిస్ అయిన వాళ్ళు ఉంటే లాస్ట్ పీస్ ఉందండి, తీసుకోండి. పర్ల్స్ అండి, పర్ల్స్ ఎవరైనా మిస్ అయిన వాళ్ళు ఉంటే బుక్ చేసుకోండి. ఇవి వచ్చేసి 10 mm సైజ్ అండి, 10 mm సైజు చాలా బాగుంటుందండి. మీరు ఇలాంటివి మీరు సింగిల్ సింగిల్ బీడ్స్ సింగిల్ బీడ్తో కూడా మేక్ చేసుకోవచ్చు అండి. కట్టుతీగతో చుట్టించుకోవచ్చు. మీరు గోల్డ్ బాల్స్, గోల్డ్లో కూడా నక్షి బాల్స్ ఉంటాయి కదా, వాటి మధ్యలో కూడా వేసి కూడా మేకింగ్ అయితే యూస్ చేసుకోవచ్చు అండి. చాలా బాగుంటుంది. 2 లైన్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి. నచ్చిన వాళ్ళు ఉంటే లేట్ చేయకుండా బుక్ చేసుకోండి. ఫస్ట్ క్వాలిటీ స్వరోస్కి పర్ల్స్ అండి, కొంచెం క్రిమిష్ కలర్లో ఉంటుంది, వైట్ కలర్ కాదు.
ఇది కాస్ట్ వచ్చేసి ప్రీవియస్ వీడియోలో ఉందండి, లేదా గ్రూప్లో మెన్షన్ చేశాను. వాట్సాప్ అయితే చేయండి, కాస్ట్ అయితే చెప్తాను. ఇందులో కూడా ఇది అయితే కలర్ వచ్చిందండి. ఇది ఒకటి పగడం కలర్ కూడా మళ్ళీ రీస్టాక్ అయ్యింది. పర్పుల్ ఉందనుకుంటాను. ఎవరికైనా కావాలి అనుకుంటే స్క్రీన్ షాట్ అయితే తీసుకొని వాట్సాప్ చేయండి. ఇవి కూడా ఇయర్ రింగ్స్ అయితే వచ్చాయండి, చాలా బాగుంటుంది. ఏదైనా మిస్ అయిన వాళ్ళు ఉంటే బుక్ చేసుకోండి. అండ్ ఇందులో పర్పుల్ కలర్ కూడా అవైలబుల్ ఉందండి. పర్పుల్ కలర్ ఒక మేడం చెప్పారు, పర్పుల్ అండ్ పగడం కలర్ అయితే ఉంది. పర్పుల్ అయితే సోల్డ్ అయినట్టేనండి. పగడం కలర్ అయితే ఓన్లీ ఉంది. ఇది కూడా చాలా బాగుంటాయి చూడండి, ఇయర్ రింగ్స్ చాలా బాగుంటాయి. ఎవరికైనా కావాలనుకుంటే బుక్ చేసుకోండి. మీరు ఏవైనా బీడ్స్తో మేక్ చేసుకొని హ్యాంగ్ చేసుకోవచ్చు, లేదు అనుకుంటే డ్రాప్ షేప్ బీడ్స్తో కూడా మేకింగ్ చేసుకోవచ్చు అండి. గోల్డ్ పాలిష్లో ఉంటుంది, ప్రీమియం క్వాలిటీ అండి. మళ్ళీ రీస్టాక్ అయ్యాయి, నచ్చిన వాళ్ళు ఉంటే బుక్ చేసుకోండి. 180 రూపీస్ పేర్ అండి. ఇది కూడా బాగుంటుందండి, నక్షి పాలిషింగ్లో వస్తుంది, ప్రీమియం క్వాలిటీ. పైన ఇక్కడైతే హోల్ ఉంటుందండి, డీ హుక్ లేదు. అయితే ఇలాంటి బీడ్స్కైనా సరే మీరు యాడ్ చేసుకొని వేసుకోవాలండి. మిడిల్లో యాడ్ చేసుకొని ఫిక్స్ అయిపోతుంది అనమాట. మిడిల్లో హోల్ ఉంటుంది. ఇలాంటి బీడ్స్కైనా సరే సింగిల్ లైన్ మేక్ చేసుకొని కూడా వేసుకోవచ్చు అండి. ఇది మీకు సింగిల్ పీస్ అవైలబుల్ ఉందండి. లాస్ట్ పీస్ 150 రూపీస్ అండి. స్క్రీన్ షాట్ పెట్టేసేయండి. గ్రీన్ కలర్ అవైలబుల్ ఉంది, క్వాలిటీ కూడా చాలా బాగుంటుంది. బిగ్ సైజ్ అండి. ఇంతకుముందు చూపించినవి 80 120 రూపీస్కి ఇచ్చినవి చిన్న సైజ్ అండి. ఇది బిగ్ సైజ్. ఇది కూడా బాగుంటుంది చూడండి. ఇది ఎలాంటి గాడ్ మోటివ్ అయితే లేదండి. ఎలిఫెంట్ ఉంది, సీజర్ స్టోన్స్ వచ్చేసాయి. మీకు కింద మేక్ చేసుకోవడానికి కూడా హోల్స్ అయితే ఇచ్చేసారండి. బ్యాక్ సైడ్ డీ హుక్ ఉంది, పైన కూడా హోల్స్ అయితే ఇచ్చేసారండి. ఇలాంటి బీడ్స్కైనా సరే మీరు 2-3 లైన్స్ ఇలా వేసుకొని కూడా ఫిక్స్ చేసుకోవచ్చండి. లాకెట్ ఫిక్స్ చేసుకొని వేసుకున్నా కూడా బాగుంటుంది. కింద మేకింగ్ మీరు ఇలా చేసుకోవచ్చు. ఓకేనా? ఇది కాస్ట్ ప్రీవియస్ వీడియోలో ఉందండి. ఎవరికైనా కావాలనుకుంటే బుక్ చేసుకోండి. సింగిల్ పీస్ అవైలబుల్ ఉంది. నక్షి పాలిషింగ్ వస్తుంది, క్వాలిటీ కూడా సూపర్గా ఉంటుందండి. ఇవి ఆనెక్స్ బీడ్స్ అండి. ఆనెక్స్ బీడ్స్ ఇవి బీడ్స్ ఇలా వస్తాయి. బ్యాక్ సైడ్ హుక్ పెట్టేసుకోవాలి, సరిపోతుందండి. అండ్ దీంట్లో multi colour and mehndi colours అయితే అవైలబుల్ ఉన్నాయి. ఇందులో టూ కలర్స్ అయితే వచ్చేసాయండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే బుక్ చేసుకోండి. ఫస్ట్ క్వాలిటీ ఆనెక్స్ బీడ్స్ అండి. బీడ్స్ అన్నిటికీ కూడా ఇలా కటింగ్స్ అయితే వస్తుంది. ఇది ఒకటి మల్టీ కలరు, ఇది ఒకటి గ్రీన్ కలర్లోనే ఇలా వస్తుందండి. మెయిన్లీ గ్రీన్లోనే మిడిల్లో బిగ్ సైజు బీడ్స్ అయితే వస్తాయి. లాస్ట్కి వచ్చేసరికి స్మాల్ సైజ్ వస్తుందండి. 6 mm సైజ్ వరకు అయితే వస్తుందన్నమాట. చాలా బాగుంటుంది. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే బుక్ చేసుకోండి. సేమ్ ప్రైస్ అండి. మీకు 260 270 రూపీస్కో ఇచ్చేసాము. నచ్చిన వాళ్ళు ఉంటే వెంటనే బుక్ చేసుకోండి.
ఇవి కూడా ఇంకా అవైలబుల్ ఉన్నాయండి. మీకు క్వాలిటీ వచ్చేసి సేమ్ మనకు గోల్డ్లో నక్షి పాలిషింగ్ ఉన్నట్టుగానే ఉంటుంది. అండ్ పింక్ అండ్ గ్రీన్ అయితే అవైలబుల్ ఉందన్నమాట. మీరు బ్లాక్ బీడ్స్ కూడా వేసుకోవచ్చండి. ఇక్కడ హోల్స్ ఇచ్చేసారు కదా, ఇక్కడ గుట్టపూసలైనా సరే, ఆనెక్స్ అయినా సరే, స్పిన్నర్స్ అయినా సరే మేక్ చేసుకొని వేసుకోవచ్చండి. చాలా బాగుంటుందండి. మీకు మిడిల్లో ఇక్కడ కూడా హోల్ ఇచ్చేసారండి. ఇటు నుంచి మేక్ చేసుకోకుండా ఇటు నుంచి మిడిల్లో నుంచి మేక్ చేసుకునేటట్టుగా ఇచ్చారనమాట. ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు బుక్ చేసుకోండి. మీకు సింగిల్ పీస్ 50 రూపీస్ పడుతుంది. ఇవి కూడా మళ్ళీ అయితే రీస్టాక్ అయ్యాయండి. ప్రీవియస్ వీడియోలో ఒకసారి చూడండి. లాకెట్స్ కానీ, మీకు పర్ల్స్ కానీ, ఇంకా వేరే స్పిన్నర్స్ బీడ్స్ కూడా ఆఫర్లో ఉన్నాయి. మీరు ప్రీవియస్ వీడియోలో కూడా చూసి బుక్ చేసుకోవచ్చు. ఏవైనా సోల్డ్ అయినా సరే మీకు ఇంకా వేరే లాకెట్స్ ఏమైనా నచ్చినా కూడా బుక్ చేసుకోవచ్చు. ఇవి కూడా మళ్ళీ రీస్టాక్ అయ్యాయండి. ఎవరికైనా నచ్చితేనే బుక్ చేసుకోండి. చాలా బాగుంటుంది. మనకి గోల్డ్ పెండెంట్ ఉన్నట్టుగానే ఉంటుందండి. మీకు అన్నీ పింక్ అండ్ గ్రీన్ స్టోన్తో వస్తుంది. రూబీ పింక్ స్టోన్తో అయితే వస్తుందన్నమాట. కింద మేక్ చేసుకోవడానికి రింగ్స్ అయితే ఇచ్చేసారండి. పైన కూడా ఇచ్చేసారు. మీరు ఇక్కడ మల్టీ కలర్ మేకింగ్ చేసుకోండి. పింక్ అండ్ గ్రీన్తోనైనా సరే చేసుకోండి. లేదు అనుకుంటే మీరు పర్ల్స్తో కూడా మేక్ చేసుకొని వేసుకోవచ్చు అనమాట. చాలా బాగుంటుంది. మీకు ఇవాళ వీడియోలో 120 రూపీస్కి ఇస్తున్నాను. కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ పెట్టేసేయండి. 2 పీస్ అయితే అవైలబుల్ ఉన్నాయి. చాలా బాగుంటుంది. మీరు స్టోన్ షైనింగ్ చూడండి, క్వాలిటీ చూడండి, స్టోన్స్ ఎలా ఉన్నాయి అనేది. SINDHU Collection చూస్తున్న లైక్స్ ఇచ్చేసేయండి అబ్బా. లైక్స్ ఇచ్చి ఈ వీడియో మీ ఫ్రెండ్స్, ఫ్యామిలీ మెంబర్స్ షేర్ చేయండి. సింధు కలెక్షన్ని సపోర్ట్ చేయండి. ఇది వచ్చేసి లాస్ట్ పీస్ అండి. లాస్ట్ పీస్ అవైలబుల్ ఉంది. బిగ్ సైజు పెండెంట్ అండి. చాలా బాగుంటుంది. మీకు పైన ఇలా పికాక్ డిజైన్ అయితే ఇచ్చేసారు చూడండి. పికాక్ డిజైన్ ఇచ్చేసారు. కింద మేక్ చేసుకోవడానికి ఇలా ఇచ్చేసారు చూడండి. అసలు ఇయర్ రింగ్స్ చూడండి ఎంత పెద్దగా ఉన్నాయో చూసారా. సో లాకెట్ కూడా చూడండి ఎంత బిగ్ సైజ్ ఉందో. అయితే ఈ లాకెట్కి వచ్చేసి మీకు ఎలాంటి గాడ్మోటు లేదు, పికాక్ అయితే ఇచ్చేసారనమాట. మీకు ఇక్కడ సైడ్కి వచ్చేసి మేకింగ్కి అయితే హోల్స్ ఇచ్చేసారండి. సైడ్కు హోల్స్ ఇచ్చారనమాట. డీ హుక్ అయితే ఇవ్వలేదండి. ఎవరికైనా కావాలి అనుకుంటే బుక్ చేసుకోండి. మంచి రీజనబుల్ ప్రైస్లోనే వస్తుంది. ఇది మీకు చాలా తక్కువ ప్రైస్లో ఉందండి. ప్రీవియస్ వీడియోలో చూడండి. లేదు అనుకుంటే నాకు ఒకసారి వాట్సాప్ చేయండి, నేను చెక్ చేసి చెప్తాను. బిగ్ సైజ్ పెండెంట్ అండి, అస్సలు మిస్ చేసుకోకండి. మీరు పింక్ కలర్ ఉంది కదా, పింక్ కలర్ ఏవైనా సరే ఇక్కడ కింద మేక్ చేసుకోండి, సరిపోతుంది. లేట్ చేయకుండా బుక్ చేసుకోండి.
రీజనబుల్ ప్రైస్లోనే వస్తుందండి పెండెంట్ అయితే. బిగ్ సైజ్ పెండెంట్ ఇది 1800 అలా పడుతుందండి. మీకు మంచి రీజనబుల్ ప్రైస్లోనే వస్తుంది. వెంటనే బుక్ చేసుకోండి, వాట్సాప్ చేయండి నచ్చితే మాత్రం. అండ్ పాలిషింగ్ అంతా కూడా మీకు గోల్డ్లోనే వస్తుందండి, గోల్డ్ పాలిషింగ్లోనే వస్తుంది. మీకు చూడండి ఇక్కడ మిడిల్లో స్టోన్ వచ్చేసి ఆ స్టోన్ పైన మీకు వర్క్ చూడండి ఎలా ఇచ్చారు. బ్యాక్ సైడ్ కూడా చూడండి చాలా బాగుంది. గుట్టపూసలు కూడా అడిగారండి, గుట్టపూసలు కూడా అవైలబుల్ ఉన్నాయి. మీకు ప్యాకెట్ వచ్చేసి మీకు 50 రూపీస్ పడుతుందండి. 5 గ్రామ్స్ ప్యాకెట్ వచ్చేసి 50 రూపీస్ పడుతుంది. ఇందులో మీకు తక్కువ క్వాలిటీ కూడా ఉన్నాయండి. ఇది వచ్చేసి క్వాలిటీ బాగుంటుంది, కొంచెం ప్రైస్ ఎక్కువ ఉంటుంది. దీంట్లోనే మీకు ఇంకా కొంచెం క్వాలిటీ తక్కువ ఉంటుంది, అది మీకు 30 రూపీస్ అలా ప్యాకెట్ పడుతుందండి. ఏది కావాలన్నా స్క్రీన్ షాట్ అయితే పెట్టేసేయండి. ఇవాళ వీడియో అయితే ఇంతేనండి. నెక్స్ట్ వీడియోలో వేరే కలెక్షన్ అయితే చూపిస్తాను. ఏవైనా సింగిల్ పీసెస్ అలా ఉన్నా కూడా నేను వీడియోలో అయితే పోస్ట్ చేస్తాను. వెంటనే బుక్ చేసుకోండి. SINDHU Collection support చేయండి. Thank you అండి.